అనేది మనం పొందాలి. కానీ మనం ఏం చేస్తున్నామంటే దాసరి గారు అన్నట్టుగా రిక్రూట్మెంట్ చేస్తున్నాం, ఎగ్జామ్ పాస్ చేస్తున్నాం, బట్ మనం ఏం చేయట్లేదంటే వాళ్ళ చేత బిజినెస్ అనేది మనం చేయించుకుంటలేదు.
చేయించు.
మనం దాసరి గారు అన్నట్టుగా వచ్చిన కూడా వదిలేసి ఇంక చేయట్లేదు అని ఏం చేస్తున్నాం, మళ్ళీ ఏం చేస్తున్నాం, కొత్త రిక్రూట్మెంట్ ఇదే చేస్తున్నాం తప్ప ఎవడైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో మన అబ్బాయి ఉన్నాడండి, అంటే మన అబ్బాయి ఉన్నాడు, మన అమ్మాయి ఉంది, చదవట్లేదని చెప్పి కొత్తలు కట్టామా? ఫ్రాంక్గా మాట్లాడుకుంటే ఎంత చదవకపోయినా సరే ఏం చేస్తాం, చదవాలరా చదవాలరా, చదవకపోతే ఏం చేయాలో జీవితంలో పైకి ఎదగలేరా బాబు,
ట్యూషన్ పెట్టిద్దాం, ట్యూషన్ పెట్టిద్దాం, గంట సేపు తెల్లారుజామున లేపి చదివిద్దాం ఏంటి అంతే కదా.
అంతే కదా.
మన దగ్గర కూర్చోబెట్టి చదివిద్దాం, గిఫ్ట్ కొంటాం.
So in the same way ఏం చేయాలి మనం? మనం ఎవరైతే మనం రిక్రూట్ చేస్తామో, ఎవరినైతే మనం పాస్ చేస్తామో, నాకు సింపుల్ పెడతాను, నెంబర్ పెడతారు, సార్ రేపు మా వాడికి ఎగ్జామ్ ఉంది, కొద్దిగా 12 o'clock exam, ఏం చేయాలి, ట్రైనింగ్ ఇచ్చేయండి. పోనీ ఇవ్వట్లేదా? ఎవ్రీడే 9, 9 10కి వస్తాను, 10:30కి ఒక మెయిల్ పెట్టాలి. మెయిల్ పెట్టిన వెంటనే ఫస్ట్ థింగ్ చేసేసే పని ఏంటి, ఎవరికి ఎగ్జామ్స్ ఉన్నాయి రాసుకోవడం, నీట్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం. ఫోన్లోనే చేస్తున్నాను, వాళ్ళని బుక్లు చదువుతారు ఎవరైనా, అందరూ కూడా ఏం చేస్తారు, జస్ట్ ఇలా చెప్తారు, శంకర్ గారికి నెంబర్ ఇస్తానండి, శంకర్ గారు మాట్లాడతారు, ఎగ్జామ్ పాస్ అయిపోతారు, అయిపోయింది అంతే. That's it. Exam pass చేయించుకుంటున్నాం, కానీ మనం ఏం చేయట్లేదు, వాళ్ళ దగ్గర నుంచి బిజినెస్ అనేది మనం తేవట్లేదు. ఎంత దారుణ విషయం ఏంటంటే లాస్ట్ మంత్ 13 కోట్లు వచ్చాయండి. ఎన్ని వచ్చాయి మన బ్రాంచ్కి? 13లో కేవలం 6 యాక్టివ్ అయినాయి అండి. 50% అయిందా కనీసం మనకి? 50% కూడా మనకి యాక్టివేషన్ అవ్వలేదు.
సార్
దానివల్ల ఒక బ్రాంచ్కి ఎంత ఇంపాక్ట్ ఉంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు యాక్టివ్ అవ్వలేదు అనుకోండి, వాళ్ళు పాస్ చేసింది ఎవడరా, శంకర్ పాస్ చేయించాడు అంటే వాడు సరిగా ట్రైనింగ్ ఇవ్వట్లేదు కాబట్టి వాళ్ళు ఏమవ్వట్లే, యాక్టివేట్ అవ్వట్లే, యాక్టివేషన్ అవ్వట్లే, వాళ్ళు సరిగ్గా మోటివేషన్ ఇవ్వట్లేదు కాబట్టి మనం చేస్తున్నాం.
నమస్తే సార్. చెప్పండి సార్.
బట్ ఏంటి దానివల్ల రిజల్ట్ అనేది మనం ఏం చేయట్లేదు. సార్ నేను డైలీ ఉద్యోగం చేస్తానండి, జీతం తేనంటే ఒప్పుకుంటారు ఎవరన్నా?
చెప్పండి సార్.
మీ పిల్లలే ఉన్నారు, డైలీ ఆఫీస్కి వెళ్ళొస్తారంట, నేను మంత్రం వచ్చేసరికి పేరెంట్స్కి జీతం రూపాయి కూడా ఇవ్వరంట, ఉపయోగం ఏమైనా ఉందా?
సార్ మీ పాలసీ నెంబర్ పెట్టండి, మీకు వచ్చింది ఫార్వర్డ్ చేయండి.
సో కాబట్టి మనం ఏవైతే రిక్రూట్ చేస్తున్నామో దయచేసి అందరూ కూడా చెప్తుంది ఏంటంటే, మనం పిఆర్ఎల్ తీసుకున్నప్పుడే కనీసం 10 కాల్స్ తీసుకోండి, ఎక్కువ కూడా వద్దండి. ఎప్పుడైతే మనం పిఆర్ఎల్ ఎంటర్ చేద్దాం అనుకుంటున్నామో, అంటే ఎవరినైతే ఒక అడ్వైజర్గా మనం రిక్రూట్మెంట్ చేద్దాం అనుకుంటున్నామో ఆ టైంలోనే కనీసం వాళ్ళ దగ్గర నుంచి ఎలా అయితే వాళ్ళ ఆధార్, పాన్ ఎలా అయితే మనం తీసుకుంటున్నామో సేమ్ విధంగా ఒక 10 పేర్లు తీసుకోండి. ఎప్పుడైతే 10 పేర్లు తీసుకున్నామో ఓకే వీళ్ళతో మాట్లాడాలేమో అన్న ఒక ఒపీనియన్ ఎక్కడైతే వాళ్ళతో కలుగుతుందండి. సో ఎప్పుడైతే మనం నేమ్ తీసుకున్నామండి, తీసుకున్న నేమ్స్ మీ కన్సర్న్ ఏడిఎంకి ఇవ్వండి. సార్ ఇదిగో మా అడ్వైజర్ 10 పేర్లు ఇచ్చాడు, వీళ్ళతో మాట్లాడదాం. ఒకవేళ లక్కీగా ఆ 10 మందిలో ఒక్కళ్ళని క్లోజ్ అయ్యారనుకోండి.